అక్క నమస్తే అక్క. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే BRS క్యాంపెయినింగ్ చాలా గట్టిగా అవుతున్నట్టుంది. ఒకసారి మీ మాటల్లో తెలుసుకుందాం అనుకుంటున్నాము, మీరు మీరు చెప్పండి.
మేము దగ్గర దగ్గర ఈ రోజు వరకు కూడా ట్వంటీ త్రీ డేస్ అవుతుంది క్యాంపసింగ్ చేయబట్టి. దాదాపు మేము సునీతమ్మకి ఎప్పుడైతే నామినేషన్ వేసిందో ఆ రోజు నుంచి ఇంకెక్కువ ఏంటంటే ప్రతి ఒక్క గల్లీకి పోయినా, ప్రతి ఒక్క ఏరియాకి పోయినా, ప్రతి ఒక్క ఇంటికి పోయినా బ్రహ్మరథం పలుకుతున్నారు మాకు ప్రజలందరూ. ఏంటంటే మంగళారతులతోటి పూల తోటి మాకు పూల వర్షం లాగా వేస్తున్నారు. కాబట్టి శాల్వలతోటి ఏంటంటే సునీతమ్మ మీరు రాకండి, మేము భారీ మెజార్టీతో గెలిపిస్తామని అంటున్నారు పబ్లిక్. ముఖ్యంగా అందులో ఏంటంటే గోపీనాథ్ అన్న ప్రతి ఒక్క ప్రజల గుండెల్లో ఉన్నాడు. అందుకోసం ఈ రోజు మూడు సార్లు గెలిచి మళ్ళీ హ్యాట్రిక్ కొట్టమేయండు. అందుకోసం నేను అనేది ఏమంటున్నా అంటే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, నవీన్ యాదవ్ అన్నట్టు ఈడ గెలిచినామని అంటున్నాడు కానీ ఆల్రెడీ ఇంకొక పదిహేను రోజులు అయితే తెలిసిపోతుంది పబ్లిక్ ఏమని ఇస్తారు. మాకు పబ్లిక్ లో వచ్చేది ఒకటే ఏంటంటే మేము ఈ రోజు రౌడీ షీటర్లను ఎంచుకోము, మా ఏదైనా కానీ మా BRS కేసీఆర్ సార్ ఏం చేసిండ్రో ఆ పథకాలు చూసేస్తాము. ఈ రోజు ఆ పథకాలు లేకున్నా స్కీమ్స్ లేకున్నా సరే మేము కంపల్సరీ వేపిస్తాము. రేపు వచ్చే అసెంబ్లీలో కానీ సునీతమ్మను కూర్చోబెట్టి అవి కంపల్సరీ కొట్లాడతామని అన్నారు.
ఇంకొకటి అక్క, Congress ఏదైతే ఉందో అది రౌడీ షీటర్ కి టికెట్ ఇచ్చింది అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు అక్క?
రౌడీ షీటర్లను రౌడీ షీటర్ అంటే దొంగని దొంగనే అంటారు, ఎవరిని ఎట్లా అన్నా అట్లా అంటారు. అది ఇక వేరే ఉంటది. కానీ ఆయన అంటున్నాడు కదా మమ్మల్ని ఇప్పుడు రోడ్డు దాటనియా ఇల్లు దాటనియా అని. మా BRS లో నొక్కోళ్ళన్నా ముట్టుకొని చూపియండి, కరెంట్ కరెంట్ షాక్ దాక్తే చస్తాడు. అట్లనే ఇక ఎలక్షన్ లో కూడా ఆయన నా మొత్తం ఇక వద్దులే కానీ ఎందుకు కానీ చెప్పండి.
ఇప్పుడు Maganti Sunitha గారు ఎవరైతే ఉన్నారో వారికి ఎక్స్పీరియన్స్ లేదని మా- మాగంటి గోపీనాథ్ గారికి ఎక్స్పీరియన్స్ ఉంటే ఈమె ఎలా పాలిస్తుంది అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఆయనకేం ఎక్స్పీరియన్స్ ఉందండి? మేము ఒక కార్పొరేటర్ గా చెప్తున్నాము, ఒక లైన్ వేయాలంటే ఒక రోడ్ వేయాలంటే అందులో అక్కడ లైన్ ఏంటిది ఏం కథ అని మేము తెలుసుకుంటాము. ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉందేమో మాతో మాట్లాడమని చెప్పండి. మేడం అంటే ఇంట్లోకించి ఒక కుటుంబం నుంచి చనిపోయింది కాబట్టి కేటీఆర్ గారు కరెక్ట్ మనిషికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మనిషికి ఇచ్చిండ్రు. అంతేగాని అనుభవం తెలియదు ఏం తెలియదు అంటే పక్కనే Jubilee Hills లో ఉన్న తెలంగాణ భవన్ ఉంది, ఏమైనా తెలియకపోతే మేము ఉంటాము, అందరం ఉంటాము, ఎమ్మెల్యేలు ఉంటారు. ఇప్పుడు మొన్నటిదాకా అయితే మాకు మాట్లాడడానికి రాలే మేడంకి, ఇప్పుడు మాట్లాడుతుంది. రాదు అన్నట్టు కాదు కదా, కొన్ని దిగితే అన్ని తెలుస్తుంది. ఆయన మరి ఇన్నేళ్ల నుంచి ఎమ్మెల్యేగా ట్రై చేసిండు, మరి ఒక్కసారి ఎందుకో గెలవలేదు, అన్ని తెలిసినోడు.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారికి ఇలా అవుతుందని ఎవరు ఊహించలేదు, ఊహించ ఉండరు కూడా. సో ఇప్పుడు Maganti Sunitha గారికి ఆ బాధ అనేది ఉంటది. ఆ బాధని ఎలా ఓవర్కమ్ చేసుకొని ఎలా వచ్చి ఎలా ఇప్పుడు ఎలా రూల్ చేస్తుంది అనుకుంటున్నారు?
అంటే వాళ్ళ వ్యక్తిగతం ఏంటంటే సానుభూతి అంటున్నారు. సానుభూతి అనేది కంపల్సరీ సానుభూతి చూపిస్తారేమో గాని ఎక్కడ చూపిస్తారు? ఆ మనిషి వెనక చనిపోయిన మనిషి ప్రజల్లో ఉన్నాడా లేడా? ఆ ప్రజల్లో ఉండకపోతే ఓటు వేయకపోతుండే. ఈ రోజు ప్రజలు కొట్టి బ్రహ్మరథం పలికేది ఎందుకు? గోపన్న ప్రతి ఒక్క గుండెల్లో, ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క మెతుకులో, వాళ్ళకు లాక్డౌన్ లో గానీ వరద బాధితులు గానీ ప్రతి ఒక్క దాంట్లో ఉన్నాడు కాబట్టి గోపన్న తీస్తున్నారు.
నమస్తే అక్క.
నమస్తే అండి.
అక్క, ఇప్పుడు బిఆర్ BRS క్యాంపెయినింగ్స్ కానీ అన్ని ప్రచారం కానీ చూసుకుంటే చాలా గట్టిగానే జరుగుతున్నాయి. సో ఒకసారి మీ మాటల ద్వారా కూడా వినదలుచుకుంటున్నాం ఎలా అవుతున్నాయి అన్ని.
మేము BRS పార్టీ క్యాండిడేట్ సునీత గారితో డోర్ టు డోర్ అన్ని డివిజన్స్ తిరగడం జరిగింది. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది తిరిగి. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. ప్రజలైతే BRS పార్టీ రావాలి, మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, వారి నాయకత్వంలోనే ఆ, అభివృద్ధి జరిగింది. అండ్ ప్రజలందరం కూడా హ్యాపీగా ఉండే, సేఫ్ గా ఉండే. కానీ రెండేళ్ల నుంచి చూస్తున్నాం ఎక్కడ కూడా ఎటువంటి డెవలప్మెంట్ లేదు. అండ్ మోర్ ఓవర్ రౌడీల పాలన ఎక్కువ అయిపోయింది మాకు. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది, సెక్యూరిటీ లేకుండా పోయింది మహిళలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. క్రైమ్ రేట్స్ ఎక్కువ పెరిగిపోతున్నాయి అని చెప్పి, అట్లాగే పది సంవత్సరాల పాటు ఎటువంటి డెవలప్మెంట్ చేసారు ఏంటిదని స్వయంగా వాళ్ళే గుర్తు చేసుకోవడం, వాళ్ళే మేము వెళ్ళినప్పుడు చెప్పడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చే ఎలక్షన్ క్యాంపెయినింగ్ సారీ ఎలక్షన్స్ ఏదైతే ఉందో నవంబర్ లెవెన్త్ న గట్టి పోటీ Congress కి మేము ఇస్తున్నాం. ఖచ్చితంగా మళ్ళీ మా సీటు మేమే కైవసం చేసుకోవడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నాం.
ఇంకొకటి అక్క, ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా హఠాత్తుగా, అది ఎవరు ఊహించి ఉండదు. ఇప్పుడు Maganti Sunitha అక్క గారు కూడా ఇప్పుడు అవన్నీ బాధని దిగమిందుకొని అన్ని చేసుకొని ఇప్పుడు బయటకు వచ్చి ఎలా పరిపాలిస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు మీరు అన్న మాట నిజం. ఆ, వారు almost all two and two years two and half years నుంచి చాలా సఫర్ అయ్యారు గోపీనాథ్ గారు. కానీ అది ఎక్కడ కూడా ప్రజలకి తెలియకుండా వారే ఆ, ఆ, అదంతా అస- అదంతా సఫర్ అయ్యి లాస్ట్ ఆయన చనిపోయే, అది కూడా వాళ్ళ కార్యకర్త చనిపోయినప్పుడు వారికి ఆ, అప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి దాని తర్వాత మాకు తెలిసింది ఇట్లా సార్కి బాగాలేదని. అప్పుడు దాకా కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. సో అంత బాధ ఉన్నా, అంత పెయిన్ ఉన్నా కూడా ప్రజల కోసం నిరంతరం ఆ, కృషి చేసిన గోపీనాథ్ గారు అనుకోకుండా చనిపోవడం కారణంగా మరి సతీమణి శ్రీ సునీత గారు బయటికి వచ్చారు. అది కూడా వారికి ఇంత బాధ ఉన్నా, ఒక ఇంటి పెద్ద చనిపోయినా, భర్త చనిపోయినా కూడా ప్రజలకు అండగా ఉండాలా, ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ప్లస్ గోపీనాథ్ గారి ఆశయాలు ఎన్నో ఉన్నాయి, ప్రజలకు ఎన్నో చేయాలని చెప్పేసి అనుకున్నారు. ఆల్మోస్ట్ త్రీ టర్మ్స్ ఎమ్మెల్యేగా వారు ప్రాతినిధ్యం కూడా వహించారు, ఎంతో అభివృద్ధి చేశారు. ప్రజలు కూడా గోపీనాథ్ గారి లెజెండ్ కంటిన్యూ చేయాలి, వారి వారి కుటుంబం నుంచి ఎవరో ఒకరు రావాలని కోరుకున్నారు కాబట్టి పార్టీ కూడా సునీత గారికి ఆ, ఇవ్వడం జరిగింది. అండ్ సునీత గారు ప్రజల సమస్యలు ఆల్రెడీ వాళ్ళ హస్బెండ్ నుంచి ఐడియా ఉంది, అంటే వాళ్ళు రాజకీయంలో ఉన్నారు కాబట్టి నిరంతరం ఏం అభివృద్ధి చేసారు, ప్రజల సమస్యలు ఏంటి అని వాళ్ళు నార్మల్ గా డిస్కస్ చేసుకుంటారు. సో అన్నిటినీ కూడా ఐడియా ఉంది కాబట్టి వారు ఫ్రీగా ప్రజల్లోకి వచ్చి వారికి ఒక ధైర్యాన్ని, అంత బాధ ఉన్నా దిగమింగుకొని ప్రజలకి ధైర్యాన్ని ఇస్తూ ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం, ఇరవై నాలుగు గంటల పాటు ఎప్పుడు మీకు అందుబాటులో ఉండాలంటే మేము ఉంటాం, అభివృద్ధి చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో యాక్చువల్ గా అయితే అది ఎవరికి సాధ్యం కాదు. మనము ఒక ఇంటి మనిషిని కోల్పోతే ఎన్ని సంవత్సరాల దాకైనా అది తీరని లోటు. సో ఎంత బాధ ఉన్నా ఎంత ఇది ఉన్నా కూడా వారు బయటికి వచ్చి ప్రజల కోసం ఎంత పోరాడుతున్నారంటే చాలా గ్రేట్. ప్రజలు కూడా అదే గమనిస్తున్నారు. ఖచ్చితంగా BRS కి సపోర్ట్ చేస్తాం, సునీతమ్మ గారికి అండగా ఉంటాం అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు మాకు.
ఇంకొకటి అక్క, Congress ఏదైతే ఉందో రౌడీ షీటర్ కి టికెట్ ఇచ్చింది అంటున్నారు చాలా మంది, దాని గురించి ఏమంటారు?
అంటే క్లియర్ గా మీరు చూస్తున్నారు, నిన్న కూడా Congress పార్టీకి సంబంధించిన క్యాండిడేట్ నవీన్ గారు ఏం మాట్లాడారో మనకు తెలుసు. మీడియా ముఖంగా బహిరంగంగా వారు ఆ మీడియా అంటే మీడియా పరంగా ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఎవరిని తిరగనీయం, ఈ గల్లీల నుంచి పోనీయం, ఇక్కడ ఇది దాటనివ్వము, ప్లస్ Jubilee Hills నా అడ్డా, నా ఇల్లు, నా లోకల్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా మీరు లోకల్ అయి ఉండొచ్చు, ఏదైనా అప్పటికి ఒక క్యాండిడేట్ గా ప్రజలకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలా. మీరు చేస్తున్న మీరే మీరే అంటారు అభివృద్ధి చేసినాం అని చెప్పుకొని ఓట్లు అడగండి తప్ప ఇంకే ఇంకా ఏం అడగకండి అని. కానీ మీరు చేసే రాజకీయం ఏంది? ఇక్కడ మీరు ప్రజలని భయపెట్టిస్తున్నారు, బెదిరిస్తున్నారు, ఆ అంటే దౌర్జన్యంగా ఓట్లు తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. సో అదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. రీసెంట్ గా కూడా కొన్ని దొంగ ఓట్లు సృష్టించి అవిట్లతో గెలవాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఏమి కూడా ఇవన్నీ కూడా నడవై డెఫినెట్ గా జూబ్లీ Jubilee Hills ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు, ఖచ్చితంగా BRS కి ఓటేసి గెలిపించాలి. హైదరాబాద్ లో బయట డిస్ట్రిక్ట్లలో ఒక వేవ్ ఉండే గత అసెంబ్లీ ఎలక్షన్స్ లో, మన హైదరాబాద్ కి వచ్చేటప్పటికి ఎవరు ఎన్ని మభ్య పెట్టినా, హామీలు ఇచ్చినా, ఎన్ని చూపించినా కూడా అల్టిమేట్ గా BRS పార్టీకే వాళ్ళు అవకాశం ఇచ్చారు లాస్ట్ అసెంబ్లీ. సో అదే అసెంబ్లీ అదే వేవ్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. డెఫినెట్ గా మళ్ళీ BRS పార్టీ గెలుస్తుంది. వారికి మంచి నాయకత్వం కావాలా, రౌడీల పాలన వద్దు. వాళ్ళే స్వయంగా చెప్తున్నాడు, మే మాకు నాయకుడు అంటే చేతులు ఎత్తి మొక్కే మొక్కే నాయకుడు కావాలి కానీ చేతులు ఎత్తి కొట్టే నాయకుడు వద్దు అని చెప్పేసి. సో అది మనకి అది ఆ డిఫరెన్స్ ఉంది కాబట్టి డెఫినెట్ గా ప్రజలు ఆ కోరుకునే నాయకత్వం ఒక మంచి డిసిప్లిన్ ఉన్న నాయకుడు కావాలి. సో సునీతమ్మ గారు అట్లాంటి నాయకత్వంలోనే పనిచేస్తున్నారు కాబట్టి మంచి పరిపాలన వాళ్ళు అందిస్తారని Jubilee Hills ప్రజలు భావిస్తున్నారు.
నమస్తే అక్క.
నమస్తే, నా పేరు లింగాని ప్రసన్న లక్ష్మి శ్రీనివాస్, నేను అడ్డగుట్ట కార్పొరేటర్.
అక్క, ఇప్పుడు చూసుకుంటే మీ క్యాంపెయినింగ్స్ కానీ అన్ని చాలా గట్టిగా ఇంకా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. సో మాకు ఎలా తెలుసు, ఒకసారి మీ మాటల ద్వారా విందాం అనుకుంటున్నాం, ఒకసారి చెప్పారా?
ఇప్పుడు మీరే చెప్తున్నారు చాలా అద్భుతంగా జరుగుతుందని. నిజంగా ఎక్కడ పోయినా కూడా మంచి స్పందన ఉంది. ఎవరిని అడిగినా కూడా కారు గుర్తుకే ఓటేస్తామంటున్నారు. గోపీనాథ్ అన్న చేసిన మంచి పనులు కానీ, మా గవర్నమెంట్ ఇచ్చిన మంచి మంచి పథకాలు కానీ, మా కేసీఆర్ గారు చేసిన పనులు కానీ, ఆయన ఇచ్చిన పథకాలు కానీ అవన్నీ ప్రజల ఇంకా గుర్తున్నాయి. మళ్ళీ వచ్చే గవర్నమెంట్ కూడా మా BRS గవర్నమెంట్ రావాలా, మా కేసీఆర్ సారే సీఎం కావాలని కోరుతున్నారు అందరు.
ఇంకొకటి అక్క, Congress ఏదైతే ఉందో అది చాలా మంది ప్రజలు ఏం చెప్తున్నారు అంటే Congress ఏదైతే ఉందో అది రౌడీ షీటర్ కి టికెట్ ఇచ్చింది అని అంటున్నారు, ఏమంటారు అక్క దాని గురించి?
నిజమే కదా, అబద్ధమైతే చెప్పరు కదా. మీడియా అయితే మీడియా చెప్పడం ఏంది, మేము గల్లీలలో కూడా పోతే కూడా అందరూ అదే మాట అంటారు. కొంతమంది అయితే మాకు Naveen Yadav వల్ల భయం ఉంది, బెదిరిస్తున్నారు. అందుకే మేము ఫేస్ టు ఫేస్ మాట్లాడే మాట్లాడాలంటే కూడా భయం అవుతుంది. మేము సైలెంట్ గా మాత్రం సునీతమ్మకే ఓట్లేస్తాం, గెలిపిస్తామని చెప్తున్నారు. మేము బోడ బోరబండ రేవంత్ నగర్ పోతే మైనారిటీస్ అయితే ఖచ్చితంగా మేము సపోర్ట్ మాత్రం BRS కే చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు సునీతక్క గారు వస్తే ఎలా చేస్తారు అనుకో, ఎలా చేస్తారు అంటే
ఎలా చేస్తారంటే ఇప్పుడు ఆమె కూడా కొంచెం కొత్తనే, కాకపోతే గోపాన్న ఎలా చేసినా అంతకు మించి చేయాలని ఆమె కూడా ఉంది, అలానే చేస్తామని మేము కూడా అనుకుంటున్నాం. ఆమె సపోర్ట్ గా మేము కూడా ఉంటాం. ఇప్పుడే ఆమెను వదిలేయము, గెలిచినాక కూడా మేము అదో ఇదో ఆమెతోనే ఉండి ఆమెకు వచ్చినాక మేము మా ఎవరిది అది ఉంటాం అంతే. కానీ మంచిగా చేస్తుంది, అన్న పేరు నిలబెడుతుంది గోపినాథ్ అన్నది. అలాగే మన సీఎం సార్ కేసీఆర్ సార్ చెప్ మాట కూడా నిలబెడుతుందని మేము అనుకుంటున్నాం.
మీరే అంటున్నారు కదా అక్కకి కొత్త అని. సో మాగంటి గోపీనాథ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది పొలిటిక్స్ లో. సో హఠాత్తుగా ఇలా అవ్వడం వల్ల అక్క కూడా అనుకో అనుకోలేదు, ఎవరు అనుకోరు ఇలా. బట్ ఇప్పుడు అక్కకు కూడా కొత్త కదా, ఇప్పుడు ఇంకా ఆ బాధ అనేది ఉంటది. ఆ బాధని ఓర్చుకొని మొత్తం కంట్రోల్ చేసుకొని ముందుకొచ్చి మ- మంచిగా చేస్తుంది అంటారా వాళ్ళను?
ఫస్ట్ ఆమె బయటికి వచ్చిందంటేనే అన్ని ఓర్చుకొని, స్పెషల్ గా చెప్పాలంటే నేను కూడా ఒక మహిళనే. ఆమె తన భర్త ఎంత మంచి పేర్లు ఎంత మంచి పనులు చేసి పేరు తెచ్చుకుండో అదే పేరు నిలబెట్టడానికి ఆమె స్వయం కృషి చేస్తుందని నేను అనుకుంటున్నాను.